Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఎట్లున్నారు? బాగున్నారా? మేము బాగున్నా, మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. చూడుర్రి, ఇక్కడ బస్ స్టాపు. ఇది స్కూల్ నుంచి ఇంటికి వస్తున్నాం పిల్లల్ని తీసుకొని. చూడుర్రి వ్యూ ఎట్లున్నదో, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉంది, దాని వెనకాలనే పెట్రోల్ బంక్ ఉంది. ఇక్కడ మేము వచ్చేసరికి బస్సు వచ్చేస్తుంది, A/c bus అన్నట్టు. నార్మల్ బస్సు కూడా ఉంటుంది, A/c bus కూడా ఉంటుంది. నార్మల్ దానిలో తక్కువ ప్రైస్ ఉంటుంది, ఈ A/c బస్సులో కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, 2-3 రూపీస్ ఎక్కువ ఉంటుంది అంతే. చూడరి ఖాళీ ఉంది ఈరోజు అయితే బస్సు వచ్చేసి, లేదంటే నిల్చోడానికి కూడా మస్తు ఇబ్బంది ఉంటుంది, ఫుల్ మంది ఉంటారు. ఇట్లా సీట్లు ఫుల్ అయిపోతే మళ్ళీ నిల్చొని కూడా మిడిల్లో ప్లేస్ ఉన్న కాడ కూడా ఫుల్ మంది నిల్చొని ఉంటారు. అసలు పిల్లల్ని పట్టుకొని బస్సులో పోవడం చాలా కష్టం, కానీ తప్పదు కదా, వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ ఆటోకి వెళ్దామంటే మీరు నలుగురు కంటే ఎక్కువ ఎక్కించుకోరు. మళ్ళీ స్టార్టింగే 23 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. మేము స్కూల్ మా ఏరియా నుంచి స్కూల్కి వెళ్ళేసరికి 50 రూపీస్ కావాలి. వెళ్ళేటప్పుడు 50, వచ్చేటప్పుడు 50 అంటే 100 రూపీస్ కావాలి. ఇట్లా ఈ బస్కి అయితే కొంచెం ఛార్జ్ తక్కువ అవుతుంది. కానీ 5 మినిట్స్కి ఒక బస్సు, 10 మినిట్స్కి ఒక బస్సు ఉంటుంది అన్నట్టు. 10 మినిట్స్ లాస్ట్, అంతలోపు బస్సు వచ్చేస్తుంది కన్ఫర్ము. అందుకోసమే నేను ఇక బస్సులోనే వస్తాను. ఒకవేళ 5 మినిట్స్కి ఒక వస్తా కానీ బాగా బీడుంటే పిల్లల్ని పట్టుకొని ఎక్కరాకుంటే ఎక్క, నేను అక్కడనే బస్ స్టాప్లో నిల్చుంటా. నెక్స్ట్ బస్ వచ్చేరాక, నెక్స్ట్ బస్ వచ్చినప్పుడు ఖాళీ ఉంటే ఎక్కేస్తాం. అంత కష్టంగా ఉంటుంది. ఇక్కడ సీట్లు ఫుల్ అయితే మధ్యలో కూడా మొత్తం బీడు ఉంటుంది, నిల్చోవడానికి చాలా కష్టం ఉంటుంది. మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా నిల్చొనే ఉంటారు అందరూ. మా స్టాప్ వచ్చినా కూడా దిగడానికి వీలు ఉండదు, అంత రష్ ఉంటుంది అన్నట్టు. అందుకోసమే ఖాళీ ఉంటేనే ఎక్కుతాం, ఖాళీ ఉండకుంటే నిల్చుంటా. నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళిపోతా బీడున్నా కూడా, కానీ ఇద్దరు పిల్లలు పట్టుకొని మాత్రం బీడుంటే ఎక్కను. ఇట్లా చూడుర్రి, ఈ బస్సుకు విండో ఓపెన్ ఉండదు అన్నట్టు, మొత్తం క్లోజ్ చేసే ఉంటుంది. ఎందుకంటే A/c bus కాబట్టి గాలి లోపల గాలి బయటికి రాదు, బయటి గాలి లోపలికి వెళ్ళదు అన్నట్టు. అందుకోసమే ఇట్లా ప్యాక్ ఉంటుంది, కూల్గా ఉంటుంది. మా పిల్లలు ఎప్పుడు వెళ్ళినా A/c బస్కి వెళ్దాం మమ్మీ, A/c బస్కి వెళ్దామని చెప్తారు. అందుకోసం A/c బస్ వచ్చేదాకా వెయిట్ చేసి ఎక్కించుకొని వచ్చేస్తా ఇంటికి. చూడుర్రి ఇట్లా ఉంటుంది బస్సు మొత్తం. ఇక్కడ మిడిల్లో ఈరోజు ఎవరు లేరు కాబట్టి ఖాళీ ఉంది, లేదంటే మొత్తం మంది ఉంటారు. అసలు వీడియో తీయడానికి కూడా వీలు ఉండదు. ఖాళీ ఉన్నప్పుడు కూర్చొని ఇట్లా తీసుకోవడానికి టైం ఉంటుంది. మేము వెళ్ళడానికి 15 మినిట్స్ అట్లా టైం పడుతుంది. ఒకవేళ బీడు బాగుందనుకో చూడుర్రి ఇట్లా నిల్చుంటారు, సీట్స్ ఖాళీ లేకుంటే ఇట్లా ఇట్లా నిల్చోవాల్సి వస్తుంది ముందుడికి వచ్చి. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ. చూడుర్రి మా చిన్నోడు అక్కడ నిల్చున్నాడు. ఇక్కడ బస్సులో విండో నుంచి అయితే మస్తు వ్యూ కనిపిస్తుంది, చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం బస్సులో విండో పక్క సీట్లో కూర్చొని వ్యూ మొత్తం చూడాలని, అట్లనే ప్రయాణం చేస్తూ ఉండాలి మొత్తం రోజంతా అని అనిపిస్తుండే చిన్నగా ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు కొంచెం దూరం ప్రయాణం చేసినాకనే చాలు, ఇక ఇప్పుడు ఇంటికి ఎప్పుడు వెళ్తామా అని అనిపిస్తుంది. నేను చిన్నప్పుడు అట్లా అనుకునేదాన్ని. ఇప్పుడు మా పిల్లలు ఇద్దరు ఫైటింగ్ చేస్తారు విండో పక్క సీట్ కోసం. నేను కూర్చుంటా అంటే నేను కూర్చుంటా అని. మా పెద్దోడు చూడుర్రి ఎట్లా చూస్తుండో, మా చిన్నోడు నెక్స్ట్ అటు సైడ్ కూర్చుండు. వాళ్ళు కూడా వీళ్ళ స్కూల్లో మా చిన్నోని పక్కకు కూర్చున్న వాళ్ళు.